హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి మీద ఎవరికైతే నమ్మకం భక్తి ఉంటాయో వారందరూ కూడా మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అంటూ కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని టైప్ చేస్తూ వీడియో చూడడం మొదలుపెట్టండి. ఎందుకంటే ఒకసారి మీరు మనస్ఫూర్తిగా బాబాగారిని నమ్మి ఓం సాయిరామ్ అని అనుకుంటే ఇక్కడ చెప్పే ప్రతి అక్షరం కూడా మీకోసమే అని అనిపిస్తుంది, మీకే కనెక్ట్ అవుతుంది. బాబాగారు స్వయంగా మీకోసమే ఈ సందేశాలను తీసుకొచ్చినట్టు మీకు అనిపిస్తుంది, మీరు ఫీల్ అవుతారు కూడా. ఖచ్చితంగా ఒకసారి ఓం సాయిరామ్ అనుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అంటూ టైప్ చేస్తూ ఈ వీడియో చూడడం మొదలుపెట్టండి. బాబాగారి ఎన్నో సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఈరోజు బాబాగారు సాయిబాబా ఏం చెప్తున్నారో చూద్దాము. బిడ్డ, ఎప్పుడు కూడా నాకు ఇలా చెప్పుకుంటున్నావు కదా, నాతో ఇలా మొరపెట్టుకుంటున్నావు కదా బాబా తండ్రి, ఏ పని చేసినా, ఏ పని మొదలు పెట్టినా, ఎక్కడ ఏది చెయ్యాలని ముందడుగు వేసినా కూడా అన్నింటిలోనూ ఫెయిల్యూర్స్, సక్సెస్ అనేది లేకుండా పోతున్నాయి. ఏం చేయాలన్నా భయం వేస్తుంది. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే కూడా ఎక్కడ డబ్బులు పొడగొట్టుకుంటాను, లాస్ అవుతాను, నష్టపోతాను అని చాలా భయంగా ఉంది. నా చుట్టూ ఉన్న వాళ్ళే నన్ను చాలా భయపెట్టేస్తున్నారు. నేనేమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. ఈరోజు నా ఆర్థిక పరిస్థితులు కూడా ఎలా ఉన్నాయి అంటే, నేను ఏదో ఒకటి చేసి సక్సెస్ అయితేనే, నాలుగు రాళ్ళు సంపాదిస్తేనే ఈరోజు నా కుటుంబం మూడు పూటల అన్నం తినగలదు. నేను ఇలా ఫెయిల్యూర్స్ చూస్తూ ఉంటే నా ఫ్యామిలీని నేను అందరూ కూడా చనిపోవడం తప్ప ఇంకా వేరే మార్గం లేదు. కాబట్టి నువ్వు నాకు తోడుగా ఉన్నావని ఇన్ని రోజులు ఎంత నమ్మకంగా బ్రతుకుతూ వస్తున్నాను బాబా. ఈరోజు చూస్తూ ఉంటే, పరిస్థితులన్నీ చూస్తుంటే నువ్వు కూడా నా చెయ్యి వదిలేసేవేమో, ఇక నన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరా అన్న సందేహమే నాకు వస్తుంది తండ్రి. ఆ సందేహం నాలో కలుగుతుంది తండ్రి. నువ్వు కూడా నా చెయ్యి వదిలిపెట్టేశావు అంటే నాకు చావు తప్ప ఇంకా వేరే మార్గమే లేదు తండ్రి. ఏ దిక్కు లేదు, ఏ సహాయం లేదు, ఏ అండా లేదు. ఇప్పుడు నీ మీద ఆశ పెట్టుకున్న నువ్వు కూడా నా చెయ్యి వదిలిపెట్టావు అంటే నాకు మరణం తప్ప శరణ్యమే లేదు బాబా అంటూ దీనంగా మళ్ళీ కన్నీళ్లతో, బాధతో, నా మీద కోపంతో నిష్ఠూరంగా మాట్లాడావు కదా బిడ్డ. ఈరోజు నీలాగా ప్రతి ఒక్క పనిలోనూ ఓటమిని చూస్తూ సక్సెస్ అవ్వలేక నిరాశ పడిపోతూ నిరుత్సాహ పడిపోతున్న నా బిడ్డలందరికీ ఒక చక్కటి పరిష్కారాన్ని ఇస్తున్నాను.
మీ పిరికితనాన్ని మీ నుంచి ప్రాలదోలబోతున్నాను. సక్సెస్ అంటే ఏంటో చూపించబోతున్నాను ఈరోజు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. బిడ్డ, బరువు మోసిన హృదయానికి అర్థమవుతుంది బ్రతుకు మార్చే విధానం. నీ ప్రాణం పోతున్నా నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. ఒకవేళ నువ్వు నీ ప్రయత్నం ఆపావు అంటే నీ ప్రాణం పోయినట్టే లెక్క. వేల మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోటే మొదలవుతుంది తల్లి. కోట్ల రూపాయల సంపద కూడా ఒక్క రూపాయితోటే మొదలవుతుంది. అలాగే నీ గెలుపు కూడా ఒక మంచి ఆలోచనతో, ఆచరణతోటే శ్రీకారం చుట్టుకుంటుంది. ఒక మనిషి తన ఆధీనంలో కాకుండా ఎదుట మనిషి ఆధీనంలో బ్రతకడమే నిజమైన బానిసత్వం. ఓటమి నుండి గుణపాఠాలు నేర్చుకో. నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. నమ్మకాన్ని కోల్పోవడమే మనిషి నిజమైన ఓటమి. జరిగిపోయిన దాని గురించి ఎప్పుడు చింతించకు. ఎందుకంటే నీకు జరిగిన నీకు మంచి ఆనందాన్ని ఇస్తే అనుభవాన్ని ఇస్తుంది చెడు. ఉన్నత లక్ష్యాల్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందం త్యాగం చేయాల్సిందే బిడ్డ. ఎన్నోసార్లు ఓడిపోయాను, ప్రస్తుతం ఓటమిలో ఉన్న అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రయత్నిస్తున్నా, మరో 100 సార్లు ఓడిపోవడానికైనా సిద్ధంగా ఉన్నా, ఆ ఒక్క గెలుపు పొందడానికి అన్నది నీలో రావాలి బిడ్డ. విజేతలకు ఉన్న అసలైన సవాలు తిరిగి తమ విజయాన్ని నిలబెట్టుకోవటమే, పోగొట్టుకోవడం కాదు. ఎప్పుడు నీ బలాన్ని మరియు సామర్థ్యాన్ని మాత్రమే నువ్వు నమ్ముకో. అంతకు మించి నీ నీడను కూడా నువ్వు అస్సలు నమ్మకు. ఎవరు చుట్టం, ఎవరు పక్కం, ఎవరికి వారే స్వార్థం, ఆప్యాయత, ఆత్మీయత అంతా కూడా ఒక బూటకం బిడ్డ. అవసరానికో మాట, అది నెరవేరడంతో తాట. ధనముంటే లేదు గుణం, గుణముంటే లేదు భయం. అసలు ఆత్ములు ఎవరు, ఆత్మీయులు ఎవరో, నింద వేయని బంధువు ఎవరో, కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీ వెంట నిలిచేది ఒకటే నీ నీడ అని ఎప్పుడు కూడా గుర్తుంచుకో బిడ్డ. నువ్వు బిడ్డ పోయిన దానికోసం, పోగొట్టుకున్న దానికోసం వెతుకకు. ఎందుకంటే పోయింది అంటే దానికి నువ్వు అవసరం లేదు అని, పోగొట్టుకున్నావు అంటే నీకు అది అవసరం లేదు అని. వస్తువైనా, మనిషి అయినా, బంధువైనా, ఇంకేదైనా సరే తల్లి. ఆవేశంలో అన్ని అనర్థాలే కనిపిస్తాయి. ఆలోచించి చూస్తేనే నిజాలు బయటపడతాయి. ఎప్పుడు ఆలోచన శక్తి కోల్పోకు. నా అదృష్టానికి నేనే కథను, నా ఆత్మ నావకి నేనే పడవను అనుకో.
నీ శక్తి కన్నా సహనం ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. సహనంగా ఓపికగా ఉండడం అనేది ఎంత కష్టంగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం అంత మధురంగా ఉంటుంది. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే బిడ్డ. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస తప్పకుండా అవుతుంది. విలువైన బాధ్యతలు మోసిన వాళ్ళే విలువైన పాటలు కూడా చెప్పగలరు. చిన్న పనే కదా అని నిర్లక్ష్యం చేయకు. చిన్న విత్తనం నుండే మహావృక్షం ఉద్భవిస్తుందని అస్సలు మరవకు తల్లి. ఏది శాశ్వతం కాదు. అది గెలుపైనా, ఓటమైనా, దుఃఖమైనా, బాధ అయినా ఇది గుర్తు చేసుకుంటే నువ్వు ఎప్పుడు సంయమనంతో ఉండగలవు. కాబట్టి చేసే పని దైవంగా భావిస్తే ఏదో ఒక రోజు అది జ్యోతిలాగా నీకు వెలుగు చూపిస్తుంది. ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎప్పటికీ చేయకమ్మా. నాకు పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడున్నాడు, నేను పేదవాడిని ఎలా అవుతాను అని ఆలోచనతో ఉండు. పర్వతాలు పిండి చేసే సమయం రాని, లక్ష కష్టాలు ఒక్కసారిగా రాని, కోటి సార్లు గుండె పగలని, ఈ ప్రపంచమే కలిసి నిన్ను ఒంటరిదాన్ని చేయని, చివరకు ఈ కాలమే యముడై వచ్చి నీ ముందు నిలబడని. ఓ ధీర హృదయమా, చెదరకు చెదరకు. నీ వద్ద అద్భుతమైన ఆయుధం ఉంది. అదే నీ ఆత్మవిశ్వాసం అని నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి బిడ్డ. అప్పుడే నీకు ఒంటరితనాన్ని మించిన స్నేహితుడు మరొకడు ఉండడు. ఒంటరితనమే నీకు అన్నీ నేర్పిస్తుంది. నీ దగ్గర పైసా లేనప్పుడు, నీ తోడంటూ ఎవరు రానప్పుడు, నేను భావన అనే చాలన బంధం అనే పదం చాలా చిన్నదిగా కనిపిస్తుంది. బిడ్డ, రేపు చేయాల్సిన పనిని ఈరోజే చేయి. ఈరోజు చేయాల్సిన పనిని ఇప్పుడే చేసేయి. నీకు నచ్చిన పని నువ్వు బాగానే చేస్తావు, కానీ ప్రతి పని నీకు నచ్చినట్టు చేయటమే విజయం యొక్క రహస్యం. యుద్ధం గెలిచేంత వరకు ఒకే శబ్దం చేయకు, ఎందుకంటే నీ విజయమే ప్రపంచానికి పెద్ద శబ్దమైపోయి వినపడాలి. వెళ్ళే దారిలో కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ఆగిపోకు, కంటిలో గుచ్చుకోలేదు కదా అని ముందుకు సాగిపో. ఓ దైవమా, నేను చేసే తప్పులు నాకు గుర్తు చేయి, మళ్ళీ ఆ తప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాను తండ్రి అంటూ మెలుకు. నువ్వు ఏదైనా ఒక పని చేస్తే అది నీకంటే బాగా ఇంకెవ్వరు చేయడానికి వీలు ఉండకూడదు. చదివినప్పుడు వచ్చిన గెలుపు కన్నా గాయం తగిలిన తర్వాత చదివితే వచ్చే గెలుపు గంభీరంగా ఉంటుంది బిడ్డ. బిడ్డ, తప్పు చేశానని బాధపడుతూ సమయాన్ని వృధా చేయకు. ఆ తప్పును సరిదిద్దుకునే మార్గం ఆలోచించుకో. ఎందుకు ఎప్పుడు నీ చుట్టూ ఎవరూ లేరని కుంగిపోతావు? ఒంటరిగా ఉంటే ఊపిరాడటం లేదా? ప్రాణం పోయినట్టుగా ఉంటుందా? అప్పుడే మర్చిపోయావా? తల్లి గర్భంలో కూడా 9 నెలలు ఒంటరిగానే ఉండేవాడివి. అయినా ఈ సృష్టిలో నువ్వే కాదు, జగతికి పగలు వెలుగునిచ్చే సూర్యుడు ఒంటరివాడే, రాత్రి వెన్నెల కురిపించే చంద్రుడు కూడా ఒంటరివాడే. మరి అనుకోవచ్చు సూర్యుడు చంద్రుడు విశ్వానికి ఒకటి కంటే ఎక్కువ లేవు అని, అందుకే ఎవరు తోడు కోరుకోలేదు అని. మనుషుల్లాగా కొన్ని లక్షల కోట్లు కొన్ని నక్షత్రాలు కూడా ఈ రెండు కలిసి ఉండవు. నువ్వు తెలుసుకోవాల్సింది ఎవరు ఎవరి కోసం ఊరికే రారు అని. కాబట్టి వచ్చేంత తీరిక ఉన్నవాళ్ళు కూడా లేరు ఇక్కడ. నీ కన్నీళ్ళకి దోషిళ్ళు పట్టడానికి వేరే చేతులు రావు, నువ్వే తుడుచుకోవాలి. వీలైనంత వరకు నీ కష్టాన్ని కన్నీళ్లకు తెలియనివ్వకు. ఒంటరితనంలో కూడా ఆనందాన్ని వెతుక్కో. మనసుకు నచ్చిన పని చేసుకో. నీకోసం ఎప్పుడు చాలా పుస్తకాల్లో రాసి వెళ్ళిపోయారు ఎందరో మహానుభావులు. వాటిని తిరిగి ఒక్కసారి అవి తిరిగేసి చూడు, మళ్ళీ నీకు నువ్వు దొరుకుతావేమో చూడు. అంతేకాని ఇలా ఎప్పుడు కర్రపై ఆధారపడి తీగ చెట్టులాగా మాత్రం అస్సలు ఉండకు తల్లి. ఒక నాయకుడు ఎలా ఉంటే అతడి సైన్యం రాజ్యం కూడా అలాగే ఉంటుంది. అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. నిజంగా ఓడిపోయేది పరుగు పోటీలో చివరిగా వచ్చిన వాళ్ళు కాదు, ఆ పోటీకి భయపడి అందులో పాల్గొనని వాళ్ళు. ఇదే జీవితానికి కూడా వర్తిస్తుందని గుర్తుంచుకో బిడ్డ. కోల్పోయిన ఆకులను పొందడానికి ఆ చెట్టుకే వసంతకాలం వచ్చినప్పుడు నీకు రాదా తల్లి? ఆశ లేదా నీకు? మనస్ఫూర్తిగా ఎదిగిన ప్రయత్నిస్తే ప్రకృతి కూడా నేనున్నాను అని నీకు కావలసిన సమయంలో తోడందిస్తుంది. ఈ భూమి మీద ఏ జీవి ఎంత ఎత్తుకు ఎదిగినా చివరకు వాటిలో మట్టిలో కలిసిపోవాల్సిందే బిడ్డ. ఉన్నత లక్ష్యాలను సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను త్యాగం చేయాల్సిందే, చేసి తీరాల్సిందే బిడ్డ. శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. పేదవారికి 50 రూపాయల బియ్యం రూపాయికి ఇవ్వడం గొప్ప కాదు, పేదవారిని 50 రూపాయల బియ్యం కొనుక్కునే స్థాయికి తీసుకురావడం గొప్ప. కాబట్టి ఇటువంటి గొప్ప గొప్ప ఎప్పుడు గొప్ప గొప్ప విషయాలను ఆలోచించు. ఎంతమంది పీకి పారేసిన గడ్డిలాగా నువ్వు ఎదిగి చూపించాలి.
నిన్ను ప్రేమించే వారిని ప్రేమించటం అందరూ చేస్తారు, కానీ నువ్వు ద్వేషించే వారిని కూడా ఒక్కసారి ప్రేమించి చూడు. ఈ ప్రపంచమే నిన్ను ప్రేమిస్తుందని నీకు అర్థమవుతుంది. నీ విజయం మొదలయ్యేది నీ ఆలోచనల గురించే బిడ్డ. ప్రతి ఒక్కరి జీవితం ఒక పుస్తకం. అందులో రాసుకున్న ఒక పేజీ మాత్రమే కష్టాలు, బాధలు. జీవితం మారాలి అంటే పేజీ కూడా మారాల్సిందే. నీ జీవితంలో ఎన్ని పేజీలు మారితే నీ పుస్తకం అంత గొప్పది అవుతుందని అస్సలు మర్చిపోకు. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోతే అది ఖచ్చితంగా నీ తప్పేనని నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడు పేదవాడిగా ఉండకు. గెలుపు 10 మందితో పోట్లాడనిస్తుంది, ఓటమి నిన్ను నీతో మాట్లాడనిస్తుంది. 10 మంది మాటలు నీకు ఎప్పుడు తోడుగా ఉండవు, రావు. నిన్ను ఓటమిని మాట్లాడుకునే మాటే నీతో గెలుపు కొంటే తలుపు చప్పుడు. ఎంత స్థాయికి ఎదిగినా సరే మనము ఉన్న స్థాయిని మర్చిపోకూడదు బిడ్డ. నువ్వు ఎప్పుడు గడ్డిలా ఉండకు. ఎంతమంది తొక్కినా, ఎంతమంది పీకి పడేసినా ఎదిగి చూపించాలి. కాబట్టి నిన్ను ప్రేమించే వారిని ప్రేమించడం అందరూ చేస్తారు, కానీ నువ్వు ద్వేషించే వారిని కూడా ఒక్కసారి ప్రేమించి చూడు. ఈ ప్రపంచమే నిన్ను ప్రేమిస్తుందని నీకు అర్థమవుతుంది. నీ విజయం మొదలయ్యేది నీ ఆలోచనల గురించే బిడ్డ. ప్రతి ఒక్కరి జీవితం ఒక పుస్తకం. అందులో రాసుకున్న ఒక పేజీ మాత్రమే కష్టాలు, బాధలు. జీవితం మారాలి అంటే పేజీ కూడా మారాల్సిందే. నీ జీవితంలో ఎన్ని పేజీలు మారితే నీ పుస్తకం అంత గొప్పది అవుతుందని అస్సలు మర్చిపోకు. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోతే అది ఖచ్చితంగా నీ తప్పేనని నువ్వు గుర్తుంచుకో బిడ్డ. నువ్వు ఎప్పుడు పేదవాడిగా ఉండకు. గెలుపు 10 మందితో మాట్లాడనిస్తుంది, ఓటమి నిన్ను నీతో మాట్లాడనిస్తుంది. 10 మంది మాటలు నీకు ఎప్పుడు తోడుగా ఉండవు, రావు. నువ్వు ఓటమిలో మాట్లాడుకునే మాటే నీతో గెలుపు కట్టే తలుపు చప్పుడు ఎలా వినిపిస్తుందో, గొప్ప గొప్ప విజయాలను హీనలతో మొదలవుతాయని అస్సలు మర్చిపోకు తల్లి. కాబట్టి మన వయసు ఉన్నప్పుడు పనిచేయడానికి, కష్టపడడానికి సిగ్గుపడితే, వయసు మీద పడితే సిగ్గుపడాల్సి వస్తుంది. అందరి దగ్గర చేతులు చాచాల్సి వస్తుంది బిడ్డ. నీ బలం ఎవ్వరికి తెలియకపోయినా పర్వాలేదు, బ్రతికేయచ్చు. కానీ నీ బలహీనతను ఎవ్వరికి తెలియనివ్వకు, బ్రతకనివ్వరు. విషానికి పాలు పోసి అన్యాయంగా పదవులు ఇచ్చే కాలంలో బ్రతుకుతున్నారు. న్యాయం ఎక్కడ ఉంది బిడ్డ? విలువ లేని చోట విలువ కోసం ప్రయత్నించడం ఉన్న విలువను పోగొట్టుకోవడమే అవుతుంది.
బిడ్డ, జీవితాన్ని ఆశించి చూడు, నీకు ప్రపంచం గొప్పగా కనిపిస్తుంది. ఆశగా శ్వాసించి చూడు, నీ మనసే నీకు ఆయుధంలాగా మారుతుంది. ఉపవాసం చేస్తేనే సంపదను ఇస్తాడు దేవుడు అనుకుంటే ఒక పూట తిండి లేకుండా అలమటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు అవ్వాల్సిందని గుర్తుంచుకో బిడ్డ. లక్ష్యం ఉన్నవాడు గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంలాగా వాడుకుంటాడు. నిర్లక్ష్యం ఉన్నవాడు బ్రహ్మాస్త్రాన్ని సైతం గడ్డి పరకలాగా వాడుకోలేడు. అవకాశాల కోసం ఆలోచిస్తూ ఉంటే అపోహలుగానే మిగిలిపోతావు. ఆచరణలో పెట్టి చూడు, అద్భుతాలు కనిపిస్తాయి. బిడ్డ, ఆఖరిగా ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నీ విజయం కోసం ఓర్పుగా నేర్పుగా నీ మార్గంలో ముందుకు సాగిపో. ఏదో ఒక రోజు విజయం తప్పకుండా వరిస్తుంది. ఓపికతో ఉన్నవాడు ఎప్పటికీ ఓడిపోడు. నీ విజయం కోసం ఓర్పుగా నేర్పుగా నీ మార్గంలో ముందుకు సాగిపోతే ఏదో ఒక రోజు విజయం తప్పక వరిస్తుంది బిడ్డ. ఈ మాట మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోకు అంటూ ఈరోజు బాబా గారైతే ఎవరైతే సక్సెస్ లేరో, ప్రతి చోట ఫెయిల్యూరే ఫేస్ చేస్తున్నాం అంటూ నిరాశ పడిపోతూ నిస్పృహ లోనవుతూ ధైర్యం లేక ఓటమితో ఎవరైతే అల్లాడిపోతున్నారో వారందరికీ నిజంగానే మన సందేశాలతో తన మాటలతో గొప్ప అద్భుతమైన పరిహార పరిష్కారాన్ని అయితే చూపించాలని ఈరోజు చెప్పుకోవచ్చండి. నిజంగా ఎవరైనా ఇలా బాధపడుతున్న వాళ్ళు బాబాగారి మాటలు విని బాబాగారి దారిలో వెళ్తే నిజంగా సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకుంటాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.